ఇప్పుడు మీరు చూశారు భూపేష్ బుల్లెట్, బుల్లెట్ లాంటి కుర్రాడు భూపేష్.
అహో కడప జిల్లా ముద్దు బిడ్డడు, దేవగూడి ఇంటి బిడ్డడు, నారాయణ రెడ్డి వారసుడేనన్నా, మన భూపేశన్న ఇంటి పేరు నిలబెట్టేవాడన్నా. అర్రే అజాత శత్రువు భూపేశన్న, అందరి వాడు భూపేశన్న, పేద సాదల బంధువు అయ్యాడు మన భూపేశన్న, పేద ఇంటికి పండుగ తెస్తాడు. ఓహో చంద్రబాబును ఒప్పించగలడు, కరువు సీమను రక్షించగలడు, పెద్ద కొడుకై యుద్ధం చెయ్యా సిద్ధమాయే భూపేశన్న. కడప జిల్లా ముద్దు బిడ్డడు, దేవగూడి ఇంటి బిడ్డడు, నారాయణ రెడ్డి వారసుడేనన్నా, మన భూపేశన్న ఇంటి పేరు నిలబెట్టేవాడన్నా. భేదమంటూ లేనివాడు, మచ్చలేని మనసున్నోడు, అంతకంతా ఎత్తుకు ఎదిగాడో, అందుకే జననేత అయ్యాడు. పేదవాళ్లకు తోడుంటాడు, కష్టమంటే వస్తుంటాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడో, అందుకే ఆత్మబంధువయ్యాడు. ప్రొద్దుటూరు వృద్ధి చేసేటోడు, మైదుకూరు బాధ తీర్చేటోడు, కమలాపురము కలతలు తీర్చే జమ్మల మడుగు జననాయకుడు. కడప జిల్లా ముద్దు బిడ్డడు, దేవగూడి ఇంటి బిడ్డడు, నారాయణ రెడ్డి వారసుడేనన్నా, మన భూపేశన్న ఇంటి పేరు నిలబెట్టేవాడన్నా. స్టీలు ప్లాంటు సాధించేవాడు, కార్మికులను కాపాడేవాడు, యువతకు ఉపాధి చూపే మొనగాడో, మన భూపేశన్న జిల్లా కోసం పాటు పడతాడో. దీనులకై దయ చూపేవాడు, రైతులకై పోరు చేసేటోడు, ఇరిగేషన్ ప్రాజెక్టులు తెస్తాడో, రైతు ఇంటికి వెలుగులు తెస్తాడో.
దేనికైనా తాను సిద్ధమంటాడు, అవసరానికి యుద్ధమైన చేస్తాడు, ప్రగతి కోసమై భూపేశన్న రేయింబవలు పనిచేస్తాడు. కడప జిల్లా ముద్దు బిడ్డడు, దేవగూడి ఇంటి బిడ్డడు, నారాయణ రెడ్డి వారసుడేనన్నా, మన భూపేశన్న ఇంటి పేరు నిలబెట్టేవాడన్నా. ఐదేళ్లుగా అరాచకాలే, మచ్చుకైనా అభివృద్ధి చూడలే, మోసగాళ్ల చేతికి చిక్కితిమే, మన కడప జిల్లా కష్టాలు చూసితిమే. అరే గుండె నిండా దమ్మున్నోళ్ళం, కొండనైనా ఢీ కొట్టగలము, మేలుకోరా తమ్ముడు ఇప్పుడైనా, మన భూపేశన్న బాహుబలిలా వచ్చాడో ఎన్నా. విద్యావంతుడు భూపేశన్న, సత్తా కలిగిన సూర్యుడన్న, పార్లమెంటులో ప్రజాగళమును వినిపించేటి మొనగాడన్నా. కడప జిల్లా ముద్దు బిడ్డడు, దేవగూడి ఇంటి బిడ్డడు, నారాయణ రెడ్డి వారసుడేనన్నా, మన భూపేశన్న ఇంటి పేరు నిలబెట్టేవాడన్నా.
ప్రతిష్టాత్మకమైనటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మన ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ భూపేష్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ పిల్లలు సుమారు నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బడుగు బలహీన వర్గ వారి పిల్లల అభ్యున్నతికి వారు ఏ పరిస్థితిలో కూడా ఆకలితో ఇబ్బంది పడనటువంటి సంకల్పంతో గౌరవ కూటమి ప్రభుత్వము గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. మన కళాశాల రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో గౌరవనీయులు శ్రీ ఆదినారాయణ రెడ్డి సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాల పదహైదు సంవత్సరాల నుంచి అద్భుతమైన ఫలితాలతో ఈ కళాశాల ముందుకు పోతూ ఉన్నది. ఈ కళాశాల ఇప్పుడు మూడు వందల ముప్పై మూడు మంది విద్యార్థిని విద్యార్థులతో కడప జిల్లాలో నాలుగో స్థానంలో అత్యధిక స్ట్రెంత్లో ఈ కళాశాల కొనసాగుతున్నది. మరి ఈ సందర్భంగా కళాశాలలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి గౌరవ శాసనసభ్యుల దృష్టికి, భూపేశ్ రెడ్డి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. వారు తప్పకుండా మనం సమస్యలు తీరుస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భూపేశ్ రెడ్డి గారు ప్రసంగిస్తూ, సారు ఇంకొక మధ్యాహ్న భోజన పథకానికి వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో మొదలవుతుంది. జ్యోతి ప్రజ్వలన భూపేశ్ రెడ్డి గారిని చేయవలసిందిగా కోరమన్నారు.
కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాల స్టూడెంట్స్కి మన రాష్ట్ర మంత్రివర్యులు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు తీసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు ఇది ఈ కార్యక్రమాన్ని ఎనలేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం బడి భోజనం ప్రారంభించడం చాలా సంతోషం. ఎందుకు ఈ మాట చెప్పదలుచుకున్నామంటే, ఎప్పుడైతే విద్యార్థి విద్యార్థినులు భవిష్యత్తు బాగుంటే వాళ్లకు కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తే రేపు రాష్ట్ర భవిష్యత్తు కానీ మన భారతదేశ భవిష్యత్తు కానీ భావితరాల చేతుల్లోనే ఉంది. మీ అందరినీ చక్కగా తీర్చిదిద్ది ఉన్నత స్థానాలకు ఎదిగే విధంగా మిమ్మల్ని తీసుకొని బా పోయే దాంతో భాగంగానే ఈ మధ్యాహ్న భోజనం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి మనమందరం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా యువ నాయకుడు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారిని మీరు ఖచ్చితంగా కరతాళ ధ్వనులతో మీరందరూ అభినందించాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాను.
ఇది విద్యార్థుల ఆకలి తీర్చడమే ఒకటే మా లక్ష్యం కాదు, రుచికరమైన ఆరోగ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారం అందించడం కూడా మా ప్రభుత్వ బాధ్యత అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలుస్తాను. ప్రాంతాల వారీగా ఆహార అలవాట్లు గౌరవిస్తూ ఆహా ప్రాంతాల్లో ఏ భోజనం అయితే మనం ఇష్టపడతామో ఆ భోజనాన్ని కల్పించే విధంగా నిర్ణయం కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఈరోజు రాయలసీమ జిల్లాలలో ఖచ్చితంగా శనివారం పూట మీ అందరికీ తెలుసు, మధ్యాహ్నం పూట ఖచ్చితంగా పులగం కారం అనేది మనం రాయలసీమ వాసులం ఎక్కువగా ఇష్టపడి తినేది. కాబట్టి గతంలో మాదిరి కాకుండా ఏదో సాంబార్ పప్పు ఇట్లాని కాకుండా మనకు రాయలసీమ జోన్లో ఏ విధంగా అయితే తీసుకొని తింటారో ఆ విధంగానే ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. విద్యార్థుల ఆకలి తీర్చడం, మిడ్ డే మీల్స్ పోషకాహార లోపాలను నిర్వహించి విద్యార్థులు ఆరోగ్యంగా తీర్చిదిద్దాలని అందిస్తున్న ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రిన్సిపల్ త్రివిక్రమ్ గారికి, మిగతా స్టాఫ్కి, ఇక్కడికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులందరికీ మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు రాబోయే రోజుల్లో మీ ఎగ్జామ్స్లో కూడా మంచి ప్రదర్ ప్రతిభావంతమైన రిజల్ట్స్ తీసుకొని రావాలని, మీ అందరికీ మంచి ఫ్యూచర్ ఉండాలని ఆల్ the best తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you sir, thank you very much sir. మన యర్రగుంట్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకును కూడా సాధించడం జరిగింది సార్. అలాగే రెండో సంవత్సరంలో కూడా వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం జరిగింది సార్. ఒక ప్రతి గ్రూప్లోనూ ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ప్రతి గ్రూప్లోనూ మనం నైంటీ పర్సెంట్ అబవ్ మార్క్స్ తోటి చాలా చక్కటి ఫలితాలు తెస్తున్నాం సార్. రాబోయే సంవత్సరం కూడా తప్పకుండా మంచి ఫలితాలు సాధిస్తామని మీకు హామీ ఇస్తున్నాను సార్. ఇక్కడ ఒక చిన్న సమస్య ఏమంటే, కళాశాల రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడినప్పటికీ సుమారు పదహారు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా కేవలం నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ టీచింగ్ స్టాఫ్ కానీ కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళతో మాత్రమే నడుస్తూ ఉంది. రెగ్యులర్ శాంక్షన్ పోస్టులు లేవు సార్. అది పెద్ద కష్టమైన పని కాదు. అలాగే సర్ప్లస్ పోస్టులు ఉంటాయి. ఈ సభాముఖంగా ఆ పని చేయమని మీకు తెలియజేస్తూ, సమయభావం వల్ల సారు ప్రారంభోత్సవం తర్వాత ప్రోగ్రాం అలాగే కొనసాగుతుంది. మిగతా పెద్దలు కూడా ప్రసంగిస్తారు. సార్ తోటి ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభోత్సవం తర్వాత సార్ను మనం ఇంకో కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది. తర్వాత మిగతా పెద్దలందరూ కూడా ప్రసంగిస్తారు. ఇప్పుడు సారు భోజన కార్యక్రమం ప్రారంభిస్తారు.
కాబట్టి ఇందాక సార్ చెప్తున్నట్టు ఇది యాక్చువల్గా ఇండస్ట్రియల్ జోన్ ఎర్రగుంట్ల అనేది.
ఎప్పుడో ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ వచ్చిండాల్సింది. కా కానీ గతంలో నాయకులు దీని గురించి, ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఎక్కువ పట్టించుకోలేదు. కానీ చిన్నాయన గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎర్రగుంట్ల మండలం డీలిమిటేషన్లో జమ్మలమడుగు చేరిన తర్వాతనే ఈ కాలేజెస్ తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో చిన్నాయన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి కృషి ఎంతైనా ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఖచ్చితంగా లోకేష్ బాబు గారు కూడా డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ ద్వారా నాకు తెలియజేస్తే నేను కూడా నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి భవిష్యత్తులో మనకు రెగ్యులర్ స్టాఫ్ వచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సద ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. Thank you.
Thank you sir, thank you sir. తప్పకుండా ఇస్తారు సార్. ఇప్పుడు ఇనాగ్రేట్ చేస్తారు.
గెలుపే నీదిరా, ఏ అలుపే రాదురా, నీ గమ్యంలో ప్రయత్నముంటే ఎన్నటికీ రానిది లేదురా, నీతో కానిది ఏదిరా, నిరంతరం పోరాడుతూ ఉంటే ఎప్పటికీ. కాలం నిన్ను ఎదురిస్తున్న అడుగే వెనకకు రాకుంటే విజయం నీ ముంగటికొచ్చి వాలదా. లోకం నిన్ను వేధిస్తున్న శోకం నీలో లేకుంటే తీరం నిన్ను ముద్దాడంగా చేరదా. హే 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 సమయం లేదురా, హే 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 నీ పయనం ఆపకురా, హే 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 సమరం చేయరా, హే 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 సాధించనిదేదిరా. గెలిపే నీదిరా, ఏ అలుపే రాదురా, నీ గమ్యంలో ప్రయత్నముంటే ఎన్నటికీ రానిది లేదురా, నీతో కానిది ఏదిరా, నిరంతరం పోరాడుతూ ఉంటే ఎప్పటికీ. నీతోనే నీవే యుద్ధం చేయాలి, నిన్ను చూసి వెనకడుగేయాలి, ఓటమి నీతోనే సాధ్యం అనుకొని కదలాలి, నీవే విశ్వానికి పాఠం కావాలి. లక్ష్యం కై నువ్వు కదలాలి, నిర్లక్ష్యం వీడి నడవాలి, కంచెలు దాటాలి, నింగి అంచులు తాకాలి. లక్ష్యం కై నువ్వు కదలాలి, నిర్లక్ష్యం వీడి నడవాలి, కంచెలు దాటాలి, నింగి అంచులు తాకాలి.